కాపీరైట్ క్లిప్ని పెట్టారనేది ఇంపార్టెంట్ కాదు, అది ఎంత సమయం, అది కూడా ఎన్ని సెకండ్లు పెడుతున్నారు అనేది ఇంపార్టెంట్. సెకండ్లు అని ఎందుకంటే క్లియర్గా చెప్తున్నానంటే మీరు ఒక పెట్టబోయాక ఆ కాపీరైట్ క్లిప్ ఏదైతే ఉందో, ఓకే, ఎన్ని సెకండ్లు అంటే ఒక సెకండ్లో పెడుతున్నారు అనేది ఇంపార్టెంట్ కాబట్టి.
ఓకే, హాయ్ గైస్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన టాపిక్ ఆల్రెడీ తమ్నైల్లో చూసుంటారు కదా, మనం అప్లోడ్ చేసే వీడియోస్లో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లేదంటే మూవీ మ్యూజిక్, సాడ్ మ్యూజిక్ కానీ, వీడియో క్లిప్స్, అలాగే కామెడీ ఆడియో క్లిప్స్ ఉంటాయి కదా, బిట్స్ అవిని, అవి మనం మన వీడియోస్లో పెట్టచ్చా? పెడితే కాపీరైటెడ్ రాకుండా ఎంత సమయం పెట్టాలి అనేది ఈరోజు మన టాపిక్, మనం మాట్లాడుకోబోయే టాపిక్. టాపిక్లోకి వెళ్ళబోయింది ఒక్క చిన్న రిక్వెస్ట్, ఇంతవరకు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి, ఎందుకంటే ఈ యొక్క వీడియో సంబంధించిన డీటెయిల్ ఫుల్ డీటెయిల్స్ అన్నీ ఎండ్ వరకు ఉంటాయి కాబట్టి. Okay, let's start the video. క్రియేటర్స్గా మనమంతా కూడా చాలా చాలా వీడియోస్ క్రియేట్ చేస్తూ ఉంటాం. సో ఏంటంటే కొంచెం వాటికి మంచిగా మంచి క్వాలిటీతో రావడానికి, డెప్త్ యాడ్ చేయడానికి ఏం చేస్తామంటే వెనకాల ఆ వీడియోస్ బ్యాక్గ్రౌండ్లో చిన్న చిన్న కామెడీ బిట్స్ కానీ, లే క్లిప్స్ కానీ, లేదంటే సాడ్ మ్యూజిక్ లేకపోతే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెడుతూ ఉంటాం. ఆ పెట్టినప్పుడు అన్నిటికీ కాపీరైట్ క్లెయిమ్ అనేది పడకపోవచ్చు, కానీ కొన్ని వాటికి మాత్రం పడుతుంది. మీకు అనిపిస్తుంది, అదేంటి ఈ వీడియోకు పడింది కానీ ఆ వీడియోకు పడలేదు, రెండు కాపీరైట్ పడాలి కదా అలా అయితే అని మీకు అనిపిస్తుంది. అలా ఎందుకు పడలేదో ఇప్పుడు చెప్తాను చూడండి. ఫస్ట్ పాయింట్, ఇక్కడ మీరు ఏ బీజిఎంని లేదంటే ఏ కాపీరైటెడ్ క్లిప్ని పెట్టారనేది ఇంపార్టెంట్ కాదు, అది ఎంత సమయం, అది కూడా ఎన్ని సెకండ్లు పెడుతున్నారనేదే ఇంపార్టెంట్. సెకండ్లు అని ఎందుకంత క్లియర్గా చెప్తున్నానంటే, మీరు ఒక పెట్టబోయాక ఆ కాపీరైటెడ్ క్లిప్ ఏదైతే ఉందో, ఓకే, ఎన్ని సెకండ్లు అంటే ఒక సెకండ్లో పెడుతున్నారు అనేది ఇంపార్టెంట్ కాబట్టి. ఓకే, మీరు పెట్టేది మీరు పెట్టేది కాపీరైటెడ్ క్లిప్ అయినా సరే తొమ్మిది సెకండ్ లోపు ఉంటే ఏ ప్రాబ్లం ఉండదు. గుర్తుపెట్టుకోండి, తొమ్మిది సెకండ్ లోపు ఉంటే ఏ ప్రాబ్లం అయితే ఉండదు. అది కూడా నైంటీ నైన్ పర్సెంట్ మాత్రమే ఛాన్స్ ఉండదు, అంటే కాపీరైట్ పడదు. కానీ ఒక్క పర్సెంట్ అయితే ఉంది కదా, ఆ ఒక్క పర్సెంట్ కూడా లేదు అని చెప్పలేము. నైంటీ నైన్ పర్సెంట్ కూడా ఏంటంటే ఆ కాపీరైట్ క్లిప్స్ ఏవైతే ఉన్నాయో అది తొమ్మిది సెకండ్ లోపు ఉంటాయి కాబట్టి ఆటోమేటిక్గా ఆ యొక్క కంటెంట్ ఐడిని డిటెక్ట్ చేయడం అనేది కష్టం అవుతుంది. కష్టమైనప్పుడు ఏంటంటే ఈ యొక్క మీరు వాటిని నైన్ సెకండ్ లోపు పెడతారు కాబట్టి ఆ కంటెంట్ ఐడిని డిటెక్ట్ చేయరు కాబట్టి మీకు కాపీరైట్ పడదు, అదే మంచిది. తొమ్మిది సెకండ్ల కన్నా ఎక్కువ అంటే ఇంకా ఒక ఫిఫ్టీన్ సెకండ్స్ ట్వంటీ సెకండ్స్ కంటిన్యూస్గా అలా బీజిఎం పెట్టారనుకోండి, ఆ యొక్క కంటెంట్ ఐడిని ఈజీగా డిటెక్ట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఆ అవకాశం కూడా మీరు ఆ పెట్టడం వల్ల మీ చేసే ద్వారా మీరే ఇచ్చిన వాళ్ళు అవుతారు. మీరు వాడిన ఆ తొమ్మిది సెకండ్లకి కాపీరైట్ వేసే అధికారం అయితే వాళ్ళకి ఉంది. కాపీరైట్కి మీరు తొమ్మిది సెకండ్లు పెట్టారు కదా, దానికి కూడా లేదని చెప్పలేదుగా, వన్ పర్సెంట్ అని చెప్పాను కాబట్టి అధికారం అయితే వాళ్ళకి ఉంది. కానీ అది తక్కువ సమయంలో అంటే నైన్ సెకండ్ లోపు పెట్టారు కాబట్టి అంత ఈజీగా డిటెక్ట్ అవ్వవు. సో ఏంటంటే కొంచెం మనం తప్పించుకునే అవకాశం అయితే కొంచెం ఉంది. కాదు లేదు కావాలని వెతికి వెతికి మరి పట్టుకుని మరి వేశారు అనుకోండి, ఆ తొమ్మిది సెకండ్లు కూడా కాపీరైట్లు ఏం వేస్తే అవకాశాలు అయితే లేకపోలేదు, వేస్తారు. అది కూడా ఒకవేళ అది ప్రత్యేకమైన అంటే ఎక్స్క్లూజివ్ కంటెంట్స్ ఉంటాయి కదా కొన్ని, వాటికైతే మనం ఏం చేయలేము ఇంకా. సో నేను చెప్పేది ఏంటంటే పూర్తిగా వాడకండి అని చెప్పను, బట్ తొమ్మిది సెకండ్ లోపు అయితే ఏ ప్రాబ్లం ఉండదు. అది కూడా మాకు కాపీరైట్ క్లెయిమ్ పడింది అని అన్నారు అనుకోండి, ఆ వేసినోడు ఎంత ఖాళీగా ఉన్నాడో మీరే అర్థం చేసుకోండి. సో నేను చెప్పేది ఏంటంటే, ఇంకా ఫైనల్గా చెప్పేది ఏంటంటే, ఒకసారి మరి మీరు అప్లోడ్ చేసే వీడియోస్ ఏవే చేసిన వీడియోస్ ఏవైతే ఉన్నాయో ఒకసారి ఆ క్లిప్స్ని నైన్ సెకండ్లో కొనడానికైతే ట్రై చేసుకోండి. ఇక ముందు మీరు అప్లోడ్ చేయబోయే వీడియోస్లో కూడా ఆ క్లిప్స్ అయితే కొంచెం తక్కువ టైం పెట్టుకునేలాగైతే ట్రై చేయండి. సో నైన్ సెకండ్ లోపు ఉంటే మీకు ప్రాబ్లం ఏది ఉండదు. ఓకే, నైంటీ నైన్ పర్సెంట్ మాత్రమే చెప్పాను. ఆ వన్ పర్సెంట్ కూడా ఏంటంటే వాళ్ళు ఖాళీగా లేకుండా కూర్చొని మీ వీడియోనే ప్రత్యేకంగా మీరు చేసే వీడియో మీద పట్టుకొని కూర్చున్నారు అనుకోండి, మనం ఏమీ చేయలేము. తొమ్మిది సెకండ్లప్పుడు డిటెక్ట్ అవుతుంది కాబట్టి పెట్టచ్చు, తొమ్మిది సెకండ్ల కన్నా ఎక్కువ వాడద్దు. ఇది నేను చెప్పే సొల్యూషన్. ఓకే, ఇది ఈరోజు టాపిక్. ఈ టాపిక్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఇంతవరకు ఆ యొక్క మా Deva tube tutes ఛానల్ని సబ్స్క్రైబ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత మంచి టాపిక్స్ మీ ముందుకు వస్తాను. అంతవరకు సైనింగ్ ఆఫ్. జై హింద్.